విశాఖ నగరంలో పలు వ్యాపార సముదాయాలపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు నిర్వహించారు. బిర్లా కూడలి వద్ద ఉన్న డీమార్ట్, అదే విధంగా are and B కూడలి, సిరిపురం వేపీ రోడ్ వద్దనున్న స్పెన్సర్స్లో ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. ఈ దాడులను విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అదనపు ఎస్పీ జి స్వరూపరాణి నేరుగా పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నగరంలో పలు వ్యాపార సముదాయాల నిర్వాహకులు కాలం చెల్లిన నిత్యవసర వస్తువులు విక్రయిస్తున్నారన్న సమాచారం మేరకు వ్యాపార సముదాయాలలో రెండు టీంలుగా ఏర్పడి దాడులు నిర్వహించమని పేర్కొన్నారు. రెండు చోట్ల నిర్వహించిన సోదాల్లో కొన్ని నిత్యవసర వస్తువుల శాంపిల్స్ లను స్వీకరించి నాణ్యత పరీక్షలకు పంపించి నివేదిక ఆధారంగా చర్యలు చేపడతామని తెలిపారు. సోదాల్లో vigilance and enforcement D S P Annepu Narasimhamurthy, C I Tirupathirao, ఆహార భద్రత అధికారి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.